Hi అండి, నమస్తే, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఎంతో టేస్టీగా అసలు పాకం అనేది లేకుండా చేసుకోగలిగేటువంటి సజ్జ బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ సజ్జల్లో హై ఫైబర్ అండ్ అలాగే లో క్యాలరీస్ ఉంటాయి కాబట్టి మన హెల్త్కి కూడా ఈ సజ్జ బూరెలు చాలా మంచిది. సో ఇక లేట్ చేయకుండా ఈ సజ్జ బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఈ సజ్జ బూరెలను ప్రిపేర్ చేసుకునే దానికన్నా ముందు ఫస్ట్ అయితే సజ్జలను నీట్గా క్లీన్ చేసి ఆరబెట్టేసి మిల్లుకు పట్టించుకోవాలి. మీరు మిల్లులో పట్టించుకునేటప్పుడు కొంచెం కోర్స్గా గ్రైండ్ చేయమని చెప్పండి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేయడం వల్ల సజ్జ బూరెలు అనేది కొంచెం క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట. అలా మిల్లులో కాకపోయినా మీరు మిక్సర్ గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. మీకు ఈ సజ్జ బూరెలు క్రిస్పీగా కాకుండా కొంచెం మెత్తగా ఉండాలి అనుకుంటే స్మూత్గా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా మిల్లులో పట్టించుకున్నటువంటి ఈ సజ్జ పిండిలో వాటర్లో బెల్లం, యాలకులు, కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఆ వాటర్ని కొంచెం కొంచెంగా ఈ పిండిలో కలుపుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. మీరు ఈ సజ్జ పిండిని కలుపుకునేటప్పుడు మొత్తం వాటర్ని యాడ్ చేసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా లూజ్గా కూడా కలుపుకోకూడదు, అలాగని కొంచెం గట్టిగా కూడా కలుపుకోకూడదు. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉండాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. తర్వాత ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ పాలిథిన్ కవర్ మీద అయినా లేకపోతే ఇలా క్లాత్ మీద అయినా బూరెల్లాగా ఒత్తుకోవాలి. మీరు ఈ బూరెలను చేసుకునేటప్పుడు మరీ పల్చగా చేసుకోవద్దు, అలాగని మందంగా కూడా చేసుకోవద్దు. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ బూరెలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. మంటను లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ సజ్జ బూరెల్ని ఫ్రై చేసుకోండి. మంటను మరీ హై ఫ్లేమ్లో పెడితే పైన బాగా కాలిపోయి లోపల అనేది సరిగా ఉడకదనమాట. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క బూరిని టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నింటిని ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే, ఇలా మీకు ఎన్ని సజ్జ బూరెలు కావాలనుకుంటే సో అన్ని సజ్జ బూరెలను అయితే చేసేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే ఇందులో సజ్జపిండిని కలుపుకునేటప్పుడే కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవట్లేదు, ఎందుకంటే నాకు ఇవి కనీసం టూ వీక్స్ వరకైనా స్టోర్ చేసుకోవాలి కాబట్టి. సో అందుకనైతే నేనైతే యాడ్ చేసుకోవట్లేదు. సో చూసారు కదా, చాలా సింపుల్ అండ్ అలాగే పాకం కూడా ఏవీ అవసరం లేదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. మీరు కూడా తప్పకుండా ఈ సజ్జ బూరెలను ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. అండ్ అలాగే ఈ సజ్జల్లో హై ఫైబర్ అండ్ అలాగే లో క్యాలరీస్ ఉన్నాయి కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ అలాగే మనం ఈ సజ్జ బూరెల్లో బెల్లం యూస్ చేసాం కాబట్టి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఇష్టంగా తినేసేయచ్చు. ఈ సజ్జ బూరెలు వన్ టు టూ వీక్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally, don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much.